Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
గడిచిన కాలానికి వీడ్కోలు పలుకుదాం, శుభాలను ఇచ్చే కొత్త కాలాన్ని స్వాగతిద్దాం. ఈ ఏడాదిలోని రోజులన్నీ బంగారుమయం కావాలి, అందరము బాగుండాలి, అందులో మనముండాలి. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని శ్రోతలందరికీ గాంధీగిరి ఆత్మీయంగా అందిస్తుంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వార్తల్లోని ముఖ్య అంశాలు. కార్మిక సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. ఆర్ఎఫ్సిఎల్ వద్ద మాజీ కాంట్రాక్టు కార్మికుల భిక్షాటనం. కలలకు కోల్ సిటీ రాజధాని. ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్ వివరాలు. కార్మిక సంక్షేమమే తెలంగాణ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పన్నెండు వేల మంది వారసులకు కారుణ్య నియామకాలు సింగరేణిలో అమలు చేసిన కార్మిక పక్షపాతి కేసీఆర్ అని, కరోనా సమయంలో పూర్తి వేతనం అందించడానికి కృషి చేశామని, కార్మికుల హక్కులను సాధించిన ఘనత టీబీజీకేఎస్ యూనియన్కు దక్కిందని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు ఆర్జీ టూ పరిధిలోని ఏరియా వర్క్షాప్లో కార్మికులకు ఎమ్మెల్యే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి నూతన క్యాలెండర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాల ఫలితంగా ఏర్పడిందని, ప్రత్యేక రాష్ట్రానికి ఉద్యమ మహానేత కేసీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Bangi Anil Kumar, corporator Shankar Naik, T B G K S నాయకులు ఐలి శ్రీనివాస్, దుర్గం రాజేష్, ఇనుముల సత్యం, కొత్త సత్యనారాయణ రెడ్డి, బానాకర్, జక్కుల దామోదర్, కరుణ శ్రీనివాస్, మల్లికార్జున్, రాజయ్య, సురేందర్, వెంకన్న, విజయ సారథి తదితరులు ఉన్నారు. మాజీ కాంట్రాక్టు కార్మికులకు ఆర్ఎఫ్సిఎల్లో వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆర్ఎఫ్సిఎల్ గేటు ముందు ఈరోజు జేఏసీ నాయకులు భిక్షాటనం చేశారు. ఈ సందర్భంగా J A C convener Kadari Sunil, co convener Tokala రమేష్లు హాజరై మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం మాజీ కాంట్రాక్టు కార్మికుల కుటుంబాల నిరుద్యోగులను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎఫ్సిఐ మూసివేసిన తర్వాత మాజీ కాంట్రాక్టు కార్మికులు ఆర్ఎఫ్సిఎల్ ప్రారంభం కావడంతో తమకు ఉద్యోగాలు వస్తాయనే భరోసాతో ఉంటే యాజమాన్యం మాత్రం దానికి పూర్తిగా విరుద్ధంగా మాజీ కాంట్రాక్టు కార్మికులను పట్టించుకోవడం లేదని అన్నారు. ఇది సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఈ నరేష్, రాజరత్నం, శనిగల శ్రీనివాస్, రాజేశ్వర్, చాందుపాషా, ప్రసాద్, సదానందం, రాజయ్య తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా జేఏసీ నేత కడారి సునీల్ మాట్లాడుతూ,
మూసివేసిన తర్వాత పద్నాలుగు వందల ఎనభై మంది కాంట్రాక్టు పిఎఫ్ కటింగ్ అయిన కాంట్రాక్ట్ కార్మికులు అప్పుడు ఇచ్చినటువంటి హామీ ఆర్ఎఫ్సిఎల్ పునఃప్రారంభం అయితే ఫస్ట్ ప్రియారిటీ మీకే ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ యాజమాన్యం కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఫ్యాక్టరీ రన్ అయ్యేటువంటి మూమెంట్ వస్తున్న తరుణంలో ఇలా మాజీ కాంట్రాక్ట్ వర్కర్స్ ను కాదని మరి దళారీలకు బ్రోకర్లను పెట్టుకొని మరి కొత్త కొత్త వాళ్ళను, ఏం సంబంధం లేనటువంటి వాళ్ళను ఇక్కడ రిక్రూట్మెంట్ చేసేటువంటి పద్ధతులు చేసేటువంటి ఏదైతే విధానం ఉందో ఆ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా మరి కార్మిక సంఘాల జేఏసీ పక్షాన మేము ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాజమాన్యం మరి విభజించి పాలించేటువంటి ఏదైతే పద్ధతి చేస్తా ఉందో దాన్ని మేము ఖండిస్తూ నిన్న అమరవీరుల స్తూపం దగ్గర నిరసన, ఇలా గేటు ముంగట భిక్షాటన కార్యక్రమం సామరస్యంగా మరి పద్ధతి ప్రకారంగా మరి శాంతి భద్రతలను కాపాడుతూ ఇక్కడ పారిశ్రామిక వివాదాలు తలెత్తకుండా ఒక పద్ధతి ప్రకారంగా క్రమశిక్షణగా డిసిప్లిన్ గా మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీన్ని కంపెనీ దృష్టిలో పెట్టుకొని మరి మాదిలో ఉన్నటువంటి పద్నాలుగు వందల ఎనభై మంది కాంట్రాక్ట్ కార్మికులను బేషరతుగా మరి ఉద్యోగాలు వెంటనే కల్పించేటువంటి పద్ధతి చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కంపెనీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మాజీ కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలందరినీ, మాజీ కాంట్రాక్ట్ కార్మికులందరినీ.
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
స్థానిక గోదావరిఖని శ్రీ దుర్గా భవాని దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో మండల దీక్ష ముగింపు సందర్భంగా గోదావరిఖనిలోని విఠల్ నగర్ అమ్మా పరివార ఆశ్రమ పిల్లల మధ్య భజన కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి సురేష్ భవానీ మాట్లాడుతూ సేవ చేయడం ఒక మహాయజ్ఞమని, ఈ పిల్లలకు సేవ అందించడం పూర్వజన్మ సుకృతమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భవానీ దీక్షాపరులు రామస్వామి, తాళ్ళ సురేష్, రఘు, సదానందం, వెంకటేష్, రవి తదితరులు ఉన్నారు. Near and dear smile please laughing club, Ramagundam కళాకారుల సంక్షేమ సంఘం, గోదావరి సరిగమలు సభ్యుల ఆత్మీయ సమ్మేళనం నూతన సంవత్సరం సందర్భంగా నిన్న రాత్రి రెయిన్బో స్కూల్ ఆవరణలో జరిగింది. ఈ సందర్భంగా Ramagundam M L A Korukanti Chander, mayor Bangi Anil Kumar, press club అధ్యక్షుడు ఎం వంశీ మాట్లాడుతూ కళాకారులకు కళలకు రాజధానిగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం విరాజిల్లుతూ ఉందని అన్నారు. అలాగే స్వచ్ఛంద సేవలకు నిలయంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ఉపేందర్, మ్యాజిక్ రాజా, పిఎస్ అమరేందర్, సంజయ్ కుమార్, దామేర శంకర్, అందె సదానందం, మంతిని సంపత్, సంఖ్య రాజేష్, సర్వేష్, సందీప్, వినోద్, సాంబశివరావు తదితరులు ఉన్నారు.
Singaveni Rajendra Prasad my screen entertainment వారి నిర్మాణంలో డ్యాన్స్ మాస్టర్ రామిళ్ళ సర్వేష్ దర్శకత్వంలో మరియు కొరియోగ్రఫీలో సింగర్ శిరీష, డిఓపి శివ వేల్పుల నిర్మాణంలో రూపొందించిన నీ సింగారాల పిల్ల ఫోక్ సాంగ్ను గోదావరిఖని సరిగమల ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మేయర్ బంగి అనిల్ కుమార్ చేతుల మీదుగా సాంగ్ పోస్టర్ను, సాంగును ఆవిష్కరించారు. సర్వేస్తో పాటు ఈ పాట నిర్మాణ సాంకేతిక నిపుణులను ఈ సందర్భంగా పలువురు అభినందించారు, ప్రశంసించారు. ఈరోజు నలభై ఏడవ డివిజన్ అడ్డగుంటపల్లిలోని ఆరోగ్య ప్రాథమిక పట్టణ కేంద్రంలో హాస్పిటల్లో ప్రజలకు మరింత సౌకర్యంగా వైద్యం అందించడంలో భాగంగా రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ సుమారు పదహారు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన హాల్ నిర్మాణ పనులను వారు ప్రారంభించారు. నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ మేకల సదానందం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పెంట రాజేష్, వైద్యులు Haritha Bhavani, C O Anitha, supervisor Srinivas, division T R S committee అధ్యక్షుడు చిట్టబోయిన రాజకోమరయ్య, యూత్ అధ్యక్షులు జంగరాజు, బీసీసీఎల్ అధ్యక్షుడు మెరుగురాము, మైనార్టీ అధ్యక్షుడు ఖాదిర్ తదితరులు ఉన్నారు. సామాజిక బాధ్యతగా మాస్కును ధరిద్దాం, కరోనాను తరిమి కొడదాం. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంత ఆరోగ్య కేంద్రాల్లో ముప్పై తొమ్మిది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు నిర్వహించగా అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.